కప్పుగా నిలబెట్టాడు. వర్షాకాలం వర్షం కురిపిస్తాడు. ఇప్పుడు వర్షం రావద్దని అందరు దండాలు పెడుతున్నారు. అమ్మో వర్షం రాకుండా ఉండాలి, పట్టాల మీద మొత్తం మొక్కజొన్నలు ఉన్నాయి, పట్టాల మీద మొత్తం మిరపకాయలు ఉన్నాయి. ఇప్పుడు రాదు వర్షం. వర్షాకాలం వర్షం రాకపోతే బాధ, ఇప్పుడు ఎండాకాలం వర్షం వస్తే బాధ. అంత క్రమబద్ధంగా ఈ సృష్టిని సృష్టించి మీకు కావాల్సిన నీళ్ళు మళ్ళీ వర్షాకాలం నీళ్ళు కురిసినాయి కదా, మన బకెట్ నీళ్ళు పోతే అట్లా వెళ్ళిపోయినట్టుగా అవి భూమిలో లేకుండా వెళ్ళిపోయినాయి అనుకో, మనం లేవంగానే ట్యాబు బాత్రూమ్ పోతాం, నీళ్ళు అయిపోయినాయి. ఏ మోటరేయ్ మోటరేయ్ ఏడుంది మోటార్ స్విచ్ చేసిన మోటార్ ఎత్తే బోర్లో నీళ్ళు పైన బకెట్ పోతేనేమో కాని రాకుండా పోతున్నాయి. భూమి పొరల్ని పొరలుగా చేసి నా మానవుడికి నా దాసుడికి భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడిని నేనే, వారికి చెప్పండి. ఎంతమంది నిలిపి ఉంచారండి? ఎంతమంది వర్షం కురిపించారు? ఒకే ఒక్కడు మహోన్నతుడు. ఆయన్ని తెలుగులో చెప్తే సృష్టికర్త అయిన దైవం భగవంతుడు అంటాం, అరబీలో చెప్తే అల్లా అంటాం.